నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురుగారు, ఇప్పుడైతే చాలా వైరల్ అవుతున్న AR Rahman గారు చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ గారి కొన్ని వ్యాఖ్యల మీద అయితే మీ అభిప్రాయం ఏంటి గురుగారు?
AR Rahman గారు మ్యూజిక్ డైరెక్టర్గా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నారు, డబ్బులు బాగా సంపాదించారు, అంతవరకు బాగుంది. తర్వాత ఆయన ఈ ఎప్పుడైతే ఛాన్సెస్ తగ్గిపోతాయో మనకి ఫ్రస్ట్రేషన్ అనేటటువంటిది వస్తుంది.
ముఖ్యంగా హిందూస్ టార్గెట్ చేశారు, హిందూస్ నాకు ఛాన్సెస్ ఇవ్వట్లేదు అని అంటున్నారు.
హిందూస్ కనుక ఛాన్సెస్ ఇవ్వకూడదు అనుకుంటే ఆయన అసలు కనీసం ఒక సినిమా కూడా ఇవ్వరు అనమాట. ఒక దాంట్లో కూడా ఆయన పాడమని ఆఫరే ఇవ్వరు అసలు. అటువంటి కుళ్ళుబుద్ధులు హిందూస్కు ఉండవు. కాబట్టి అవన్నీ కూడా ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చినాయి. అంటే ఒక లెజెండ్గా ఎదిగినటువంటి ఆయన ఒక పేరు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు అవన్నీ వచ్చిన తర్వాత ఆఫర్స్ రాకపోతే పిచ్చెక్కిపోద్ది, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు ఎవరైనా అంతే. ఒక సీఎం అయినా గవర్నమెంట్ మారిపోతున్నప్పుడు పాత సీఎంకి రోజు వీడియో కాన్ఫరెన్స్లు వీటితో ఫుల్ బిజీ బిజీగా ఉంటారు. ఎస్కార్ట్, కాన్వాయ్లు ఇవేం లేకపోయేసరికి ఓడిపోయిన సీఎంకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది.
అవును.
వాళ్ళు ఏవేవో కామెంట్స్ చేసుకుంటూ ఉంటారు ఆపోజిట్ పార్టీ మీద, వీళ్ళు మంచి పనులు చేస్తున్నారు. అలా ఏఆర్ రెహమాన్ని అసలు భారతదేశం ఎంత గౌరవించింది, హిందువులు ఎంత గౌరవించారంటే, అతను హిందువుగా పుట్టి దిలీప్ కుమార్ అనేటటువంటి పేరుతో అతను హిందువే, మనలాగే పెరిగాడు. తర్వాత వాళ్ళ ఫాదర్కి ఒకసారి అనారోగ్యం జరిగితే ఆ అనారోగ్యంకి మతం మార్చుకుంటే, ఇలా కలిమాలు చదివితే, ముస్లిం రిలీజియన్ ప్రాక్టీసెస్ కనుక చేసినట్లయితే తగ్గిపోద్ది అని ఎవరో చెప్తే ఆయన ఇష్టపూర్వకంగా మతం మార్చుకున్నాడు.
ఓకే.
పోనీ వాళ్ళ ఫాదర్కి ఏమైనా మంచి జరిగిందా అంటే ఏం జరగలే అంటారు అంతా, అందరికీ తెలిసిన విషయమే అది, జగత్విదితం. అయితే ఆయన ఏం చేశారైనా మొత్తం కంప్లీట్గా ఆయన మతం మార్చుకున్నారు, పని జరగలేదు, ఇంకా ముస్లిం మతంలోనే ఉండిపోయాడు. ఇప్పుడు మన నండూరి శ్రీనివాస్ గారు కూడా వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోకపోతే గాణగాపుర క్షేత్రంలో బయట పడుకోబెట్టారు. వాళ్ళంతా కూడా మేము దేవుడి గుడి దగ్గర ఉన్నాము, హిందువు అయ్యుండి నండూరి శ్రీనివాస్ గారు మళ్ళీ హిందువులాగే చక్కగా గాణగాపురం దగ్గరే వాళ్ళ అమ్మగారిని పెట్టారు. ఆమె తర్వాత 10 years బతికింది దత్తాత్రేయుడి వల్ల అని ఆయన సగర్వంగా ఆయన వీడియోలో చెప్పుకున్నారు. అది హిందువుల యొక్క సంస్కారం. ఏంటంటే ఆ హిందూ దేవుడు కూడా చక్కగా మనకి రక్షించాడు, బాగుంది అక్కడ. ఇక్కడ వీళ్ళ ఫాదర్కి అనారోగ్య కారణంగా మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్పారు పిచ్చి సలహా, విన్నాడు అతను. ఏఆర్ రెహమాన్గా పేరు మార్చుకున్నాడు. అల్లా ఎప్పుడు మంచిగా చేస్తాడు. అల్లా ఇప్పుడు కలిమాలు చదివినవాడు లా ఇల్లా ఇల్లల్లా మహమ్మద్ రసూలల్లా అల్లాహ్ ఓ అక్బర్ అల్లా ఇన్షాన్ అల్లా అంటాం. అలా అల్లా తప్పేం లేదు. తప్పున్నది AR Rahman మనసులో, అందుకే అల్లా చేయలేదు ఆయనకి. ఇప్పుడు హిందువుల తిండి తిన్నాడు, హిందువులతో భారతదేశంలో పెరిగాడు, భారతదేశంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు, 7 అవార్డులు నేషనల్ అవార్డ్స్ పొందాడు, ఆస్కార్ అవార్డులు కూడా మరి ఈ యొక్క చావా సినిమాకి.
రీసెంట్గా వచ్చిన చావా మూవీ కూడా మతాలను విడదీసేలాగా ఉంది అని వ్యక్తం చేశారు.
అవును అవును. అంటే ఈ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడొచ్చమ్మా. చావా మూవీ తీసింది ఎందుకు? హిందువుల యొక్క ప్రాభవం చెప్పడం కోసం. శివాజీ మహారాజ్ అంటే మనకి మరాఠీలకి దేవుడిగా చూసుకుంటాం ఆయన్ని.
అవును.
మా బాంబేలో నేను ఉన్నప్పుడు కంప్లీట్గా మనకి అంతా కూడా మరాఠీలో మా శివాజీ మహారాజ్ ఒక క్యాస్ట్ అంటారు వాళ్ళు, అంటే అదొక సెక్ట్ అనమాట. అలా శివాజీ మహారాజ్ ఆ కుమారుడైనటువంటి సంభాజీ మహారాజ్ ఆయన యొక్క త్యాగం చూపించుకున్నాము. ఆయన మన మరాఠీల వీరుల యొక్క గొప్పతనం చూపించారు. మరాఠీ వీరులు ఎంత ఔరంగజేబు ఆటలు ఎలా సాగనివ్వలేదో, ఒక దుష్టుడైనటువంటి దుర్మార్గుడైనటువంటి శాడిస్ట్ అయినటువంటి ఔరంగజేబు యొక్క ఆటలు ఎలాగైతే సాగలేదో అవన్నీ కూడా ఆ సినిమాలో చూపించారు. సంభాజీ మహారాజ్ ఎలా అడ్డుకున్నాడు, శివాజీ మహారాజ్ ఎలా అడ్డుకున్నాడు అనేది చూపించారు.
అవును.
అక్కడ ఇస్లాం మతాన్ని ఎవరు కూడా కించపరచలేదు, ఇస్లాం మతాన్ని ఎవరు కూడా ఏం అనలేదు, ముస్లిమ్స్ని ఎవరు ఏం అనలేదు. కానీ ఇతనే డివిజివ్ నేచర్ అని చెప్పేసి అందులో డివిజివ్ మోటో ఉంది, ఒక రిలీజియన్ని ప్రాపగండా చేసుకోవడం కోసం వాడుకున్నారు అని విషపు ఆలోచనలన్నీ కూడా లేనిపోని ఆలోచనలు ఇతనే నాటాడు.
అదే నేను ముస్లిం అని నాకు ఛాన్సెస్ ఇవ్వట్లేదా అని అడుగుతున్నారు ఆయన ఇప్పుడు.
ఎందుకెవరు ఇప్పుడు అలా అనుకుంటే ఇప్పుడు ముస్లిమ్స్కి హిందూస్కి అలా తేడా లేదు, భాయి భాయి అనుకుంటూనే హిందువులంతా కూడా ముస్లిమ్స్ని చూశారు కాబట్టి ఇక్కడ ఓవైసీని, సద్దాము వీళ్ళందరినీ కూడా సలావుద్దీన్ ఓవైసీని ఎంపీల కింద ఎందుకు గెలిపించుకుంటున్నాం మనం?
అవును.
ఎందుకు హిందువులే వేస్తేనే, ముస్లిం ఓట్లు వేసేస్తే వచ్చేస్తారా వాళ్ళు? ఓవైసీలు గెలిచిపోతారా? ఎంపీ పోస్టులే ఇచ్చారు. ఆఫ్టర్ ఆల్ ఇతనంతా మ్యూజిక్ డైరెక్టర్. ఇతను ఏంటంటే అవుట్డేటెడ్ అయిపోయాడు మణిశర్మ గారు.
అదే హిందూ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ ఎన్ని చేసినప్పటికీ ఇప్పుడు ఆయన హిందూసే నాకు ఛాన్సెస్ ఇవ్వట్లేదు అని అంటున్నారు.
అదే ఓడ దాటేదాకా ఓడమల్లయ్య అంటారు, ఓడ దాటిన తర్వాత ఓడమల్లన్న బోడి మల్లన్న అంటారు, ఓడ దాటిన తర్వాత ఎవడాడు బోడి మల్లన్న అంటారు, ఓడ ఎక్కించుకునేదాకా యువతల నుంచి అవతల దాకా ఓడ మల్లయ్య గారు మల్లన్న గారు రండి అంటారు. అలా అతనికి పని అయిపోయింది, అతని పని కూడా అయిపోయింది. అతనికి వర్కౌట్ చేసుకున్నాడు, సంపాదించుకున్నాడు, కీర్తి ప్రతిష్టలు, డబ్బు సంపాదించాడు. అతని పని కూడా అవుట్డేటెడ్ అయిపోయాడు, అందుకని ఇంక ఛాన్సెస్ రావు. ఇప్పుడు అతనికంటే గొప్ప గొప్ప వాళ్ళు కోటి గారు, తర్వాత మన మణిశర్మ గారు, ఇళయరాజా గారు, వీళ్ళందరూ పాత జనరేషన్లో ఉన్న ఇప్పుడు మన మనకు ఉన్న నువ్వు ఇంటర్వ్యూలు చేసిన ఆదిత్యరాము, ఇలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఏది మంచి టాలెంటెడ్ ఉండి పైకి రానటువంటి వాళ్ళు. ఈయనకి అన్నీ ఇస్తే, భారతదేశం అంతా ఇస్తే బీబీసీలోకి వెళ్ళి పిచ్చివాకుడు వాగాడు. అర్థమైందా? అందువలన భారతదేశం యొక్క సుప్రతిష్టని, ఆయన యొక్క భారతదేశం దేశ గౌరవాన్ని, హిందూ డామినేటెడ్ సొసైటీలో ఉంటూ హిందూ మతాన్ని కించపరిచేటటువంటి ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళని ఏమనాలంటే వీళ్ళకి విశ్వాసఘాతకులు అంటాం, దేశద్రోహులు అంటాం. అంటే ఈయనేం పెద్దగా తిట్టలేదు, కానీ ఈయన డివిసివ్ నేచర్ ఉంది అని అన్నాడు. అది కాదు, డివిసివ్ నేచర్ కాదు. తర్వాత మైనారిటీ కాబట్టి నా మీద వివక్షత చూపిస్తున్నారు అని అన్నాడు. అది రాంగ్ అభిప్రాయం, అతనికి కూడా తెలుసు, హోల్ హార్టెడ్గా చెప్పింది కాదు అది, ఏదో అలా అక్కసు వెళ్ళబుచ్చుకోవడం కోసం అన్నాడు అనమాట. అయితే అలాంటి బుద్ధులు హిందువులకు ఉండవు. కాబట్టి ఈ బీబీసీ యొక్క కాన్సెప్ట్ ఎంతసేపు ఏంటంటే, ఇప్పుడు ఒక కామన్ ప్లాట్ఫామ్, అది ప్రపంచ దేశాలు చూసేటటువంటి ప్లాట్ఫామ్ మీద చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
అయినా బీబీసీ ఎప్పుడు కూడా హిందూస్ని అంటే ఇండియాని కార్నర్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది, ఎందుకంటారు?
భారతదేశము థర్డ్ ఎకనామిక్ సూపర్ స్టార్గా ఎదిగిపోయింది. ఇప్పుడు మనము వరల్డ్లో ఆర్థిక రంగంలో మూడో ప్లేస్కి వచ్చేసాం. ఒకప్పుడు డామినేటెడ్గా ఉన్నటువంటి బ్రిటిష్ పడిపోయింది, తర్వాత యుఎస్ పైకి వచ్చింది, చైనా, జపాన్ ఇవన్నీ పడిపోయినాయి. వరల్డ్ వార్స్ జరుగుతున్నప్పుడు ఈ రెండు వరల్డ్ వార్స్లో చైనా, జపాన్, జర్మనీ ఇవన్నీ కూడా అగ్రరాజ్యాలుగా ఉండేవి, మారిపోయినాయి. మారిపోయిన తర్వాత యుఎస్ ఇప్పుడు ఇవన్నీ యూకే ఇవి పరిపాలిస్తున్నాయి, బాగున్నాయి. యూకేని మనం పరిపాలిస్తే మనం తోకముడిచేలాగా 100 years పరిపాలించిన తర్వాత సుభాష్ చంద్రబోస్, గాంధీ మహాత్ముడు ఇలాంటి మనం నేషనల్ లీడర్స్ అందరూ కూడా ప్రజల సహకారంతో తోలేశారు, స్వాతంత్రం తెచ్చుకున్నాం. అది తట్టుకోలేదన్నమాట. బీబీసీ ఎంతసేపు ఏంటంటే వాళ్ళు మైనారిటీస్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏం చేస్తుంది, ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు డామినేటెడ్ హిందూ డామినేటెడ్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఎక్కువ మెజారిటీ ఉన్న వాళ్ళకి కదా చేస్తుంది.
అవును.
మైనారిటీస్కి ఇప్పుడు మైనారిటీ స్కాలర్షిప్స్ అవన్నీ ఉన్నాయి. వక్ఫ్ బోర్డ్ ఉంది, వక్ఫ్ బోర్డుని ఇప్పుడు అంతే రద్దు చేశారు ఆయన. అక్కడికి మక్కాకి వెళ్ళడానికి మొత్తం ముస్లిమ్స్ అందరికీ కూడా అవకాశాలు ఇచ్చి పంపించారు. సబ్సిడీ డబ్బులు మైనారిటీస్కి ఇంజనీరింగ్లో అక్కడ స్కాలర్షిప్స్ ఇచ్చాం మనం. అన్నీ కూడా ఉంటే ఈ బీబీసీ ఏం చేస్తుందంటే అధికంగా ఎక్కువ జనంకి హిందూస్కి చేస్తున్నారు, మైనారిటీస్కి తక్కువ చేస్తున్నారు అనేటటువంటి ధోరణిలో అదొక పాలసీ అనమాట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, అదొక పాలసీ, వైఎస్ఆర్ పార్టీ ఉంది, అదొక పాలసీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అదొక పాలసీ, కాంగ్రెస్ పార్టీ పాలసీ, అలా పాలసీస్ని బట్టి చేస్తాయి.
ఓకే. అవును.
బీబీసీ పాలసీ ఎంతసేపు ఏంటంటే కొంచెం మనం పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఎరకన పెట్టే విధంగా ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళు చేస్తున్నటువంటి స్కీమ్స్ అందనటువంటి వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తారు. కాబట్టి భారతదేశం అంటే భయం ఇప్పుడు అందరికీ పట్టుకుంది. ఈవెన్ ట్రంప్ కూడా పట్టుకుంది. ఏంటంటే మనం వరల్డ్ థర్డ్ సూపర్ స్టార్లో ఉన్నాం. 2045వ సంవత్సరంకి మనమే అగ్రరాజ్యం కింద ఎదిగిపోతున్నాము. ఇప్పటికే ఎవరిని కేర్ చేయట్లేదు మనము. మోడీ గారు వచ్చిన తర్వాత చక్కగా మనం ఇండిపెండెంట్గా మన రూపీకి వాల్యూ తీసుకొచ్చారు. తర్వాత చక్కగా భారతదేశానికి ఒక సుప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి ట్రంప్ ఆటలు సాగనివ్వకుండా చేశారు. అదే బీబీసీ మణిపూర్ ఇష్యూలో మోడీ గారు సీఎంగా, గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఇరకాటం పెట్టే ప్రశ్నలతో ఫూలు చేయాలని చాలా ట్రై చేశారు.
ఓకే.
ట్రై చేస్తే మోడీ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి సమాధానాలు ఇచ్చారు. అంటే ఆ పాలసీస్ అలాంటివని అర్థం చేసుకొని ఇంకా వీళ్ళింతే అనే, ఇప్పుడు కాంగ్రెస్ పాలసీ ఉంది. కాంగ్రెస్ పార్టీ పాలసీ అంటే గూండాయిజం ఎక్కువ ఉంటుంది, స్థలాల కబ్జాలు అవి ఎక్కువ జరుగుతూ ఉంటాయని అంటారు.
అవును.
అలాగే బీజేపీ పార్టీ ఉన్నప్పుడు అది పాపం బీజేపీ వాళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్గా చేస్తున్నప్పటికీ కూడా ఏమంటారు, హిందువులకి పెద్దపీట వేస్తున్నారు అంటారు ఆర్ఎస్ఎస్.
అవును.
వాళ్ళు చేయకపోయినా అసలు హిందువులకి ఏం లాభాలు వస్తున్నాయి చెప్పండి? ఎక్కువ బీజేపీ గవర్నమెంట్లో లబ్ధి పొందిన వాళ్ళు ముస్లిమ్స్, క్రిస్టియన్సే. ఎందువలన ఇప్పుడు స్కాలర్షిప్స్ చూడు, స్టూడెంట్ స్కాలర్షిప్స్ లాస్ట్కి ముస్లిమ్స్ వాళ్ళకందరికీ రేషన్ కార్డుల దగ్గర నుంచి రేషన్ షాపుల్లో చూడు ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు. తర్వాత ఎక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు.
లాస్ట్కి జైలుల్లో కూడా వాళ్ళే ఉంటారు. జైల్లో నేరస్తులు, జైలు శిక్షలు అనుభవించే వాళ్ళు వాళ్ళే ఉంటారు ఎక్కువ.
అవును.
అంటే గవర్నమెంట్ సబ్సిడీలు అందుకోవడంలో నెంబర్ 1 ముస్లిమ్స్, బస్సులో వాళ్ళే అన్నీ.
బస్సులో వాళ్ళే ఉంటారు.
కాబట్టి వాళ్ళకి తెలుసు, అది మనం మెచ్చుకోవచ్చు.
గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళే ఉంటారు.
అదే అంటున్నా, వాళ్ళు పోరాట పటిమ, 11 మంది పిల్లలు, 6 సంతానం ఉంటారు, పోరాడతారు. ఒక చిన్న నీళ్ల బిందెని మనం పట్టుకోలేము. చిన్న ముస్లిం అమ్మాయి నీళ్లు పట్టుకుంటుంటే మనం పెద్దాళ్ళం, మనం హిందువులం వెళ్తే వాళ్ళే అన్ని ముస్లిమ్స్ అన్నీ పట్టేసుకుంటారు. ఒరే ఎవరా ఒక బిందె ఎవరా నీళ్ళు అంటే ఎవరు అనమాట, అంత రుబాబు ఉంటుంది. కాబట్టి బీబీసీ ఎంతసేపు కూడా బీబీసీ కాన్సెప్ట్ పాలసీ అటువంటిది. రూలింగ్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా అని కాదు, రూలింగ్ గవర్నమెంట్ వల్ల లబ్ధి పొందే వాళ్ళ లిస్ట్ కంటే అందని ఫలాలని ఎవరికి అందట్లేదో దాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది. కాబట్టి రూలింగ్ గవర్నమెంట్ ఎవరున్నా వాళ్ళ ఇరకాటంలో పడుతుంది. అండ్ మనము బీజేపీ గవర్నమెంట్లో మనం ఉండి మనం ట్రంప్ని ఎవరిని కూడా మనం లెక్క చేయట్లేదు. మన మోడీ గారు నేషనల్ లీడర్గా సూపర్గా మన భారతదేశానికి డాలర్ వాల్యూని పడగొట్టి మన ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని, రూపాయి విలువను పెంచి ఆయన డాలర్ ప్లేస్లో రూపీని రిప్లేస్ చేశాడు. ఆ విధంగా మరొక శివాజీ, మరొక శంభాజీ మహారాజు లాంటి వాడు మోడీ గారు.
అవును.
కాబట్టి ఇప్పుడు మరి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి సమయంలో, పీస్ఫుల్గా భారతదేశం ఉన్నటువంటి సమయంలో ఈ మత కల్లోలాలని రెచ్చగొట్టే విధంగా AR Rahman మాట్లాడినట్టుగా చాలామంది భావిస్తారు.
అవును.
ఎందువల్లంటే ఎవరికి పాపం ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఎవరు అందరూ కలిసే ఉంటున్నారు. ఇతను ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అతనికి? నాకు అవకాశాలు లేవు, నేను అవుట్డేటెడ్ అయిపోయాను, కొత్త యువతరం వచ్చేసింది, అలా మాట్లాడాలి.
అలా మాట్లాడాల్సిందే.
కానీ నేను ముస్లింని కాబట్టి నన్ను తొక్కేస్తున్నారు, ఈ డైలాగులు గవర్నమెంట్ ఆఫీసుల్లో చాలామంది కూడా అంటూ ఉంటారు.
ముస్లిం అని.
ఎలాగా ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లలో కూడా మేము ఎస్సీలం కాబట్టి మాకు ఇవ్వట్లేదు, ప్రమోషన్స్ రావట్లేదు, లేకపోతే మాది పవర్ అందరిది ఈక్వల్, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరిది, మరి మమ్మల్ని తక్కువగా మాకు ఇవ్వనివ్వట్లేదు, మమ్మల్ని మా ఆటలు సాగనివ్వట్లేదు అని అంటారు. ఎందువలన అంటే ఆ క్యాస్టిజం, ఆ కమ్యూనిజం ఇవన్నీ కూడా ఆ కమ్యూనిటీ మీద ఉన్నటువంటివి ఉంటాయి, రీజనల్గా ఉంటాయి, అవన్నీ కామన్ అవన్నీ. సో ఇప్పుడు కలకత్తా మనం వెళతాం, కలకత్తాలో వాళ్ళ డామినేషన్, నేటివ్ ప్లేస్, వాళ్ళు మనల్ని మాట్లాడినెవరు.
ముస్లిమ్స్ డామినేషన్ అక్కడ?
ముస్లిమ్స్ లేని ప్లేస్ లేదు భారతదేశంలో.
అవును, అంతేలేండి.
అందువలన బంగ్లాదేశ్ నిండా ఇప్పుడు బీబీసీ ఏం చేస్తుందంటే బంగ్లాదేశ్లో ప్రాబ్లమ్స్ జరిగినాయి, మణిపూర్లో గొడవలు జరిగినాయి, వాటి మీద ప్రొటెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం ఇండియా ఇరకాటంలో పడుతుంది. కాబట్టి ఇప్పుడు భారతదేశం, నువ్వు కలకత్తా అని అంటున్నావు కదా, లోకల్ కలకటేరియన్స్, మన ఆనంద్ మార్గాశ్రమం అక్కడే ఉంది హెడ్ ఆఫీసు. అక్కడ అందరూ బయట ప్రజల్ని నేను కనుక్కుంటూ ఉంటాను కదా, టాలీగంజ్, బాలీగంజ్, ధర్మతల ఈ ఏరియాస్లో వాళ్ళు ఏమంటారంటే, సార్ చరిత్రలో బ్రిటిష్ వాళ్ళు మమ్మల్ని పైకి తీసుకొచ్చి డెవలప్ చేశారు, ధన్మని డెవలప్ అయిపోయి కింద పడిపోయిన వాళ్ళు మేమే, ఈ మమతా బెనర్జీ వచ్చిన వల్ల మీరందరూ డెవలప్ అవుతున్నారు, సౌత్ ఇండియన్ హైదరాబాదు, బెంగళూరు డెవలప్ అవుతున్నారు మీరు, మేము డెవలప్ అయిపోయి పడిపోయిన వాళ్ళం, మళ్ళీ మేము డెవలప్ అవ్వాలి సార్, అందుకే మా గ్యాంగ్ అంతా కలకత్తా సిటీలో మూడొంతులు ఇప్పుడు సగం మంది తగ్గిపోయారు జనం, అంతా హైదరాబాద్లోనూ బెంగళూరులోనే ఉన్నారు జనం.
పడిపోయాం.
అందరికీ కూడా ముస్లిమ్స్ ఫుల్ ఉంటారు మా కలకత్తాలో. సో ముస్లిమ్స్ లేని ఏరియా లేదు. కాబట్టి ఈ AR Rahman చెప్పినటువంటి మన రామ్ గోపాల్ వర్మ గారిని తీసుకోవాలి మనం. చాలా ఇంటలెక్చువల్ పర్సన్ అతను, చాలా ఏమంటారు ఇంటెలిజెంట్, మంత్రగాడు, మాటల మంత్రగాడు, ఎప్పుడు ఎవరికి కేర్ చేయడు, మహానగరంలో మాయగాడు, అండ్ హీరోలకి హీరో. శివ సినిమా తీసి నాగార్జున గారిని ఎంత బాగా చేసినటువంటి గొప్ప వ్యక్తి.
అవును.
ఇప్పుడు ఆయన అంటున్నాడు ఇలాగొచ్చి నాకు అవకాశాలు ఇవ్వట్లేదు, తొక్కేస్తున్నారు, అలాంటి మాటలు మాట్లాడు. అసలు ఈ ఆయన ఒక రహస్యాన్ని బయటపెట్టారు. స్లమ్ డాగ్ మిలియనేర్ అనేటటువంటి సినిమాలో ఆ ఒక పాట వల్ల ఆస్కార్ అవార్డు వచ్చి ఎంతో పేరు కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి ఏఆర్ రెహమాన్కి.
అవును, AR Rahman గారు.
కానీ జైలో సాన్వి అనేటటువంటి పాటలో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఆయన అసలు ఈ AR Rahman రాయలేదట ఆ పాట. మరి ఎవరు రాశారంటే సుఖీందర్ సింగ్ అనేటటువంటి వ్యక్తి రాశాడట.
మరి అంత డైరెక్ట్గా బయట పెట్టాడు. మరి అలాంటప్పుడు ఈయన ఫ్రూట్స్ని అనుభవించేటప్పుడు ఏఆర్ రెహమాన్ సైలెంట్గా ఉండాలి. కాబట్టి హిందూ సంఘాలు ఇవన్నీ కూడా ఎందుకు ఊరుకుంటాయి? ఇప్పుడు చాలా చక్కగా సాఫీగా వెళ్ళేటటువంటి దాని మీద ఆయన ఏఆర్ రెహమాన్ బురద జల్లితే హిందూ సంఘాలు ఎందుకు ఊరుకుంటాయి? ఊరుకో.
అవును.
కాబట్టి ఈ ఇష్యూ ఇంకా ఆయన డిగ్నిటీకి అంటే పరిణతి అనేటటువంటిది ఉంటుంది, మెచ్యూరిటీ, డిగ్నిటీ అనేటటువంటిది, రాయల్టీ అనేటటువంటిది రావాలి. డబ్బు వచ్చేస్తే వచ్చేది. చాలామంది చీప్గా చిల్లరగా బిహేవ్ చేస్తూ ఉంటారు, డబ్బు ఉన్నా సరే వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది. సో అందువల్లనే మంచి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవాలా, గవర్నమెంట్ టీచర్స్ దగ్గర చదువుకోవాలని చెప్పేది. AR Rahman టీచర్స్ అందరూ సిగ్గుపడుతున్నారు ఈ రోజున, ఆయనకు పాఠాలు మేమే చెప్పాము వీడికి అని. నువ్వు కూడా చక్కగా ఏఆర్ రెహమాన్ గారిని మంచిగా సపోర్ట్ చేస్తూ, ఏఆర్ రెహమాన్ గారు అంటే పాటలు మళ్ళా ఇంట్రెస్ట్ ఉంటుంది అందరికీ కూడా.
మీరు అలా అన్నారనుకోండి, థంబ్‌నెయిల్‌లో నేను AR Rahman సపోర్ట్ చేస్తున్న యాంకర్ అని పెడతారు అప్పుడు.
అప్పుడు అంటే పాటల వరకు ఆర్టిస్ట్గా మనం ఆయన గౌరవిద్దాం, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుని ఉన్న గౌరవాన్ని దిగజార్చుకోకూడదు అనమాట.
అవును.
ఇది ఆయనకే కాదు, మొత్తం అందరికీ మంచిది కాదు. కాబట్టి ఏఆర్ రెహమాన్ గారి కంటే కూడా అత్యుత్తమమైనటువంటి డైరెక్టర్ని నువ్వు ఇంటర్వ్యూ చేసావు, ఆదిత్యరామ్. ఏది ఎక్కడున్నాయి అవకాశాలు ఆయనకి పాపం?
అవును.
అలాంటి వాళ్ళు టాలెంట్ వాళ్ళు వందల వందల మంది ఉన్నారు. తర్వాత మనకి దిలీప్ కుమార్ అసలు పేరు, మరి దిలీప్ కుమార్ ఇప్పుడు ఏఆర్ రెహమాన్ అయిపోయాడు. కాబట్టి జాగ్రత్తగా ఇంకా తగ్గి అతను ఉంటే మంచిదమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.